Nellore జిల్లా కావలి పట్టణంలో మాజీ పార్లమెంటు సభ్యులు దివంగత నేత మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి కార్యక్రమం బుధవారం జరిగింది. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న మాగుంట సుబ్బరామిరెడ్డి కాంస్య విగ్రహానికి MLA Kavya Krishna Reddy, టీడీపీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా MLA Kavya కృష్ణారెడ్డి మాట్లాడుతూ 1995లో నక్సల్స్ చేతిలో దుర్మరణం చెంది 30 సంవత్సరాలవుతున్న నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో మాగుంట సుబ్బరామిరెడ్డి చెరగని ముద్ర వేసుకున్నట్లు తెలిపారు. దివంగత మాగుంట సుబ్బరామిరెడ్డితో తనకు దగ్గరగా సంబంధాలు ఉండేవన్నారు. ఆయన తనను పక్కన కూర్చోపెట్టుకుని నువ్వు పారిశ్రామికవేత్తవు అవుతావని దీవించాడని, తన రాజకీయ ప్రస్థానం మాగుంట కుటుంబం చొరవతోనే ప్రారంభమైనట్లు ఎమ్మెల్యే తెలిపారు. మాగుంట ఆశయాలను ముందుకు తీసుకువెళతానని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జ్యోతి బాబురావు, గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, దేవ్ కుమార్, ఏగూరు చంద్రశేఖర్, మాగుంట అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని నివాళులు అర్పించారు.
జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు,
కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి యొక్క 79వ జయంతి సందర్భంగా కావలిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా మానవతావాదులు, మనసున్న నాయకులు అందరూ కూడా ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఘనమైనటువంటి జన్మదినాన్ని సందర్భంగా వారికి పూలమాలలతో నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. 1995 డిసెంబర్ 1వ తేదీన నక్సలైట్ల చేతిలో దుర్మరణం పాలైన దాదాపు 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇప్పుడు కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ప్రాంతంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరు తెలియనటువంటి వాళ్ళు లేరు. మంచినీటి పథకాలు మొదలుకొని ప్రభుత్వాలకి ఒక సూచనగా ఉండే విధంగా సొంత నిధులు వెచ్చించి జన్మభూమి కార్యక్రమాలు, కాలేజీల నిర్మాణం, ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే నీళ్లు లేవో వాటన్నిటిని కూడా ముందు చూపుతో తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. నైతిక విలువలతో అంతరిస్తున్న రాజకీయ వ్యవస్థలో తనకంటూ ఒక పాత్ర వేసుకుని నిడారంభర జీవితాన్ని అనుభవిస్తూ చిన్నల మొదలుకొని పెద్దల వరకు ఆప్యాయంగా పలకరిస్తూ అనతి కాలంలోనే 2 జిల్లాలలో కుటుంబ సభ్యుడిగా చేరిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. వారి కుటుంబం నేటికి కూడా ఎక్కడైతే తన ప్రాణాలు కోల్పోయాడో ఆ ప్రాంతాన్ని ఈ రోజు కూడా మాగుంట కుటుంబీకులు ఇప్పటికీ కూడా ప్రజలకు సేవ చేస్తూనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి స్ఫూర్తిని, వారి ఆశయాలను నిరంతరం కూడా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారితో వ్యక్తిగతంగా నాకు చాలా సంబంధాలు. ఆయన బతికుంటే నా రాజకీయ ప్రస్థానం 1995 నుంచే మొదలై ఉండేది. నేను ఆయన కాలేజీలో లెక్చరర్గా, ఆ కాలేజీలో లెక్చరర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా వ్యక్తిగతంగా నాకు ఆయనతో చాలా అనుబంధం, సంబంధాలు ఉండేవి. అందుకే కావలిలో మేము ఒక వ్యాపార సంస్థను ప్రారంభిస్తే 1995 నవంబరు 24వ తేదీ శుక్రవారం నాడు కావలిలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, కీర్తిశేషులు మాదాల జానకిరామ్ గారు ఇద్దరు వచ్చి నన్ను ఆశీర్వదించి మా ఆఫీసుని ప్రారంభిస్తే 1వ తేదీన నేను కూడా ఆయనతో కలవటానికి ఒంగోలు పోతున్న తరుణంలో ఈ మరణ వార్తను తెలుసుకోవడం జరిగింది. అంతటి నాకు వ్యక్తిగత సాన్నిధ్యంతో ఆయనతో కొద్ది కాలం పాటు నడిచేటువంటి అవకాశం కూడా దక్కింది. ఆయన స్థాయి, నా స్థాయి చాలా తేడా ఉంది. కానీ పక్కన కూర్చోబెట్టుకుని నన్ను ట్రైన్లో మాట్లాడాలని చెప్పి నా ఢిల్లీకి పోతుంటే నాగపూర్ దాకా నన్ను తీసుకెళ్లి కారులో మాట్లాడి భవిష్యత్తులో నువ్వు ఇండస్ట్రియలిస్ట్గా ఎదగాలి అని ఎన్నో రకాల సూచనలు ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి. అందుకే నా రాజకీయ ప్రస్థానం కూడా మాగుంట కుటుంబంతోనే ప్రారంభమైంది. వారి సతీమణైనటువంటి మాగుంట పార్వతమ్మ గారు, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలలో అతనితో ఉన్నటువంటి నా సాన్నిధ్యాన్ని గుర్తుపెట్టుకుని నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్షని 2005లో సొసైటీ ప్రెసిడెంట్ గా, 2006లో ఎంపీపీగా నన్ను జలదంకి మండలానికి తీసుకొచ్చినటువంటి కుటుంబం మాగుంట కుటుంబం. ఆ తల్లి, ఆ కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాలి, ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతోనే నేను కూడా మాగుంట పార్వతమ్మ గారు మరణించినప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చేసిన వెంటనే కావలి ట్రంక్ రోడ్డుకి ఆ పేరు పెడదాము, ఆమె పెట్టినందువల్ల కావలి ప్రజలు కూడా ఆనందిస్తారని చెప్పినప్పుడు అంతకంటే ముందుగానే ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన కృష్ణారెడ్డి తప్పకుండా చేద్దామని 2 నెలల కాలంలోనే జీవో ఇచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని అభిమానించినటువంటి వ్యక్తి, ఆదరించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నత విలువలతో రాజకీయాలు చేసే మాగుంట కుటుంబం ఇంకా కూడా ఎక్కువ ప్రజలకి సేవలు చేయాలని, మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను నిరంతరం కూడా ఆ కుటుంబం ముందుకు తీసుకుపోతుందని, వారి ఆశయ సాధనలో మేము కూడా ముఖ్యంగా కావలి పట్టణంలో రాజకుమార్ చౌదరి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్టుగా ఈరోజు నిరంతరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా వాళ్ళ కార్యక్రమాలు అన్నింటినీ కూడా నిర్వహిస్తూ మాగుంట కుటుంబాన్ని ప్రజలు మర్చిపోకుండా నిరంతరం కూడా గుర్తు చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని కృతజ్ఞతగా తాను నిర్వహిస్తున్నందుకు సోదరుడు రాజకుమార్ చౌదరిని అభినందిస్తూ, అదేవిధంగా వారి యొక్క ఆశయ సాధనలో కావలిలో పనిచేస్తున్నటువంటి కేడర్నందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.